ఇక హైడ్రా కూల్చివేతలను BJP MP Raghunandan Rao సమర్థించారు. వయనాడు, ఉత్తరాఖండ్ పరిస్థితి రాకూడదంటే ఆక్రమణలను తొలగించాల్సిందని తెలిపారు. 2018లో ఎవరినైనా హైకోర్టు జడ్జి తీర్పు ఇచ్చి ఉంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎందుకు వాదనలు వినలేదని రఘునందన్ రావు ప్రశ్నించారు. హైకోర్టు న్యాయమూర్తులారా వినండి, ఈ అంశంపై నోటీసులు ఇస్తే సమాధానమిస్తామన్నారు. సుమోటాగా తీసుకోవాల్సింది పోయి స్టేలు ఇవ్వడమేంటని రఘునందన్ రావు నిలదీశారు. చెత్త ఎత్తివేయకుండా స్టే ఇచ్చారా, ఎందుకు స్టే ఇచ్చారని సూటిగా ప్రశ్నించారు BJP MP Raghunandan Rao. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి అజయ్ అందిస్తారు. అజయ్,
హైడ్రా కూల్చివేతలపైన చర్చ నడుస్తుంది. ఈ సందర్భంగా మనతో పాటు మెదక్ ఎంపీ రఘునందన్ ఉన్నారు. ఏం సార్, ఈ హైడ్రా కూల్చివేతలు కొంతమంది హైడ్రామా కూడా అభివర్ణిస్తారు, మీరేమో కూల్చివేతలపైన ఇంకా దూకుడు పెంచాలంటారు. ఎలా చూస్తారు ఈ హైడ్రామా?
సో కబ్జాలను తొలగించాలనే మాటకు నేను కట్టుబడి ఉంటాను. ఒక సైన్స్ టీచర్గా, ప్రకృతిని పర్యావరణాన్ని కాపాడగలనే వ్యక్తిగా నేను మాత్రం కూల్చివేతల్ని కంటిన్యూ చేయాలనే కోరుతాను.
కానీ మీ పార్టీలో భిన్నాభిప్రాయాలు వినబడుతున్నాయి.
వ్యక్తులు అన్న తర్వాత అభిప్రాయాలు వేరుంటాయి, రంగు వేరుంటుంది, రుచి వేరుంటుంది, వాసన వేరుంటుంది. మా పార్టీ వాళ్ళు గరీబులే గులగొడుతురు కాబట్టి పైసలు ఉన్న వాళ్ళు కూడా గులగొట్టమని అంటే అని ఉంటారు తప్ప కూల్చివేతలకు మేము వ్యతిరేకమని ఎక్కడ చెప్పలేదు. నాలాలు కబ్జాలు కూల్చివేయకపోతే ఏమవుతుందంటే వయనాడు చూసిర్రు, కూల్చివేయకపోతే ఏమవుతుందంటే ఉత్తరాఖండ్ చూసిర్రు, హైదరాబాద్ కూడా అట్లా కావాలని కోరుకుంటే అన్ని చెరువుల గడ్డం అన్ని నాలాల గడ్డం కట్టిపోయిండ్రి.
ఈ ఎన్కన్వెన్షన్కి సంబంధించి కూల్చివేతలు ఎలా స్టార్ట్ అయినాయి, కానీ కొద్దిసేపటి క్రితమే హైకోర్టు స్టే ఇచ్చింది. ఈ హైకోర్టు స్టే ఇవ్వడాన్ని ఎలా చూస్తారు?
ఒక వ్యక్తిగా, ఒక వకీల్గా 100కి 100% తప్పు. ఎందుకంటే అదే హైకోర్టు 2010లో 14లో ఆర్గ్యుమెంట్స్ చేసినప్పుడు కూలగొట్టమని చెప్పింది. సుప్రీంకోర్టు ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానం ఒక మాట చెప్పింది, చెరువులలో కుంటలలో ఎవరు కట్టినా కూలగొట్టమని చెప్పింది. కొట్టాల్సిందే. ఒకవేళ స్టే ఉందనుకోరు హైకోర్టు స్టే, గట్టిగా చెప్తున్నా సౌండ్ పెంచి, ఎందుకంటే హైకోర్టు చీఫ్ జస్టిస్ గారు వినాలి కాబట్టి. 2014లో కూలగొట్టమని సర్వే చేయమని చెప్పింది హైకోర్టే కాబట్టి. 2015లో ఎవరైనా ఒకవేళ స్టే ఇచ్చుంటే, అయ్యా గౌరవ న్యాయమూర్తి గారు, 2015 నుంచి 2024 దాకా ఆ స్టే పిటిషన్ ఎందుకు ఇనలేదు? తప్పు కోర్టుది కాదా? పిటిషన్ జడ్జి గారి ముందుకు ఎందుకు రాలేదు? అడ్వకేట్లు పిటిషన్ ఎందుకు దాచిపెట్టిర్రు? రిజిస్ట్రార్లు ఎందుకు ఆపిండ్రు? స్టే ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? ఆలోచించురి గుండె మీద చేసుకొని జడ్జిలారా.
హౌస్ మోషన్ మీద కూడా కొద్దిసేపు క్రితం కామెంట్ చేశారు, ఆగమాగం వినొద్దన్నారు. ఆ మాటలకు కట్టుబడి ఉంటారా? హౌస్ మోషన్ కరెక్ట్ కాదంటారా?
అరే నేను వకీల్లో ఉంటున్నా, హౌస్ మోషన్ అయ్యి ఇంకే మోషన్ అని అయ్యి. 2010లో ఏం జరిగింది ఎన్ కన్వెన్షన్ మీద? ఏ కోర్టు స్టే ఇచ్చింది? ఏ కోర్టు సర్వే చేయమన్నది? 5 నిమిషాల్లో స్టేలు ఎందుకన్నా? ఎందుకు స్టే? ఆల్రెడీ కూలిపోయింది ఎన్ కన్వెన్షన్, ఇప్పుడు మీరు స్టే ఇస్తే ఏమొస్తుంది? చెత్త ఎత్తేయద్దు అంటుర్రా?
So don't interpret in a different way. Yes, I stick on to my words. Being an advocate, I stick on to my words. 2015లో ఒకవేళ కోర్టు స్టే ఇస్తే చీఫ్ జస్టిస్ గారు ఆ ఫైల్ తెప్పిండ్రి. 2015 నుంచి ఎన్నిసార్లు బెంచ్ మీదకి వచ్చిందో అడుగు, రాలేదు ఎందుకో అని అడుగు జడ్జి గారు. మీకు నోటీస్ ఇవ్వాలని ఉంటే ఈరు నేను వచ్చి సమాధానం చెప్తా.
ఇంతకుముందు మీరు హైకోర్టులో వాదనలు కూడా వినిపిస్తున్నారు, అంటే ఇన్ప్లీడ్ అవుతారా ఏమైనా?
దేంట్లో ఎన్కన్వెన్షన్లా నాకేం అవసరం ఉందన్న? ఇంకా పైసల్ని తీసుకొచ్చి చచ్చిపోయిన వాళ్ళకి హీరో అని చెప్తున్నా. నిజంగా హైకోర్టు జడ్జిలకు ఆలోచించాల్సిన అవసరం వచ్చింది. హైదరాబాద్లో చెరువులలో, కుంటలలో, వాగులలో, నాలాలలో పడి కొట్టుకుపోయి చచ్చిపోయిన వాళ్ళకి ఎన్ కన్వెన్షన్లో ఫంక్షన్కి కోటి రూపాయలు వసూలు చేసిన పైసల్ని తీసుకొచ్చి ఆ అభాగ్యులకి ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నా. It is my right. Article 19 ప్రకారం నేను డిమాండ్ చేస్తున్నా. వినుండ్రి, సుమోటో కింద ఉంటుంది కదా సుప్రీంకోర్టు, మీరు కూడా వినుండ్రి, పిలిస్తే వస్తా.
సుప్రీంకోర్టు గతంలో సుప్రీంకోర్టు కూడా తీర్పులు ఇచ్చింది, ఏదైతే చెరువులు ఎంక్రోచ్ అవుతున్నాయో వాటిని అన్నింటిని కూడా ప్రొటెక్ట్ చేయాలని. ఈ సుప్రీంకోర్టు తీర్పుకు ఈరోజు ఇచ్చిన హైకోర్టు స్ట్రీట్కు రెండు కాంట్రడిక్ట్ అంటారు.
సో ఆ జడ్జిమెంట్ నేను చూడలేదు, చూసినాక బరాబర్ మాట్లాడతా. కాంట్రడిక్టరీ ఉంటే జడ్జిలైనా కూడా ఎదిరిస్తా.
ఇది మనం చూసుకోవచ్చు. ఏదైతే ఎన్ కన్వెన్షన్ సంబంధించినటువంటి హైకోర్టు స్టే ఇవ్వడాన్ని ఎంపీ రఘునందన్ అయితే తప్పుపడుతున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. అదేవిధంగా తప్పు చేసిన వాళ్ళు ఎంతమంది అయినా, అదేవిధంగా ఎంక్రోచ్మెంట్ చేసిన వారు ఎవరైనా కూడా వాళ్ళ కూల్చివేతలు చేయాల్సిందే అంటూ కూడా రఘునందన్ చెప్తున్నటువంటి పరిస్థితి. హైడ్రా తన దూకుడుగా వెళ్లాల్సిన అవసరం ఉంది అంటూ కూడా ఆయన మాట్లాడుతున్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. కెమెరామెన్ సదానంతో అజయ్, 10TV, Hyderabad.